అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి జాబ్ క్యాలెండర్ విడుదల చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. డీఎస్సీ గ్రూప్ టూ పరీక్షలు వరుసగా ఉన్నాయన్న నిరుద్యోగుల ఆందోళనపై టీజీపీఎస్సీ విద్యాశాఖతో చర్చించి తగిన నిర్ణయం తీసుకుంటామని సీఎం హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం మాదిరిగా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే నోటిఫికేషన్లు రద్దయ్యే ప్రమాదముందని ముఖ్యమంత్రి ఆందోళన వ్యక్తం చేశారు. స్వార్థ రాజకీయాలకు బలి కావద్దని నిరుద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.
ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, నిరుద్యోగులకు మేలు జరిగే నిర్ణయాలు తప్పకుండా తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. కొన్ని రాజకీయ పార్టీలు స్వార్థపూరిత శక్తుల కుట్రలకు నిరుద్యోగులు బలి కావద్దని సూచించారు. గ్రూప్ వన్లో ఒకటి నిష్పత్తి వంద ప్రకారం మెయిన్స్కు ఎంపిక, గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో పోస్టుల పెంపు, వివిధ పరీక్షల మధ్య సమయం ఇవ్వడం వంటి డిమాండ్లతో నిరుద్యోగులు ఆందోళనలు చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ నేతలు, అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి పలు అంశాలు చర్చించారు. దాదాపు మూడు గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో నిరుద్యోగుల డిమాండ్లు, జరుగుతున్న ఆందోళనలపై సీఎం అడిగి తెలుసుకున్నారు. మొదట పార్టీ నేతలతో చర్చించిన ముఖ్యమంత్రి ఆ తరువాత సీఎస్, ఇతర అధికారులతో మాట్లాడారు. గ్రూప్ వన్ పరీక్షకు ఒక్కో పోస్టుకు వంద మంది చొప్పున మెయిన్స్కు ఎంపిక చేయాలన్న డిమాండుపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రశ్నాపత్రాల లీకేజీ, తప్పుడు నిర్ణయాల వల్ల గ్రూప్ వన్ రెండుసార్లు వాయిదా పడిందని, కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే సుప్రీంకోర్టులో పిటిషన్ వెనక్కి తీసుకుని పాత నోటిఫికేషన్ను రద్దు చేసి అదనంగా మరిన్ని పోస్టులతో కొత్త నోటిఫికేషన్ జారీ చేసినట్లు అధికారులు వివరించారు. నోటిఫికేషన్ ప్రకారం ప్రిలిమ్స్లో మెరిట్ ఆధారంగా ఒక్కో పోస్టుకు యాభై మంది చొప్పున మెయిన్స్కు ఎంపిక జరుగుతుందని వివరించారు. ఇప్పుడు వంద మందిని ఎంపిక చేసేలా నిబంధనల్ని సవరిస్తే కోర్టులు జోక్యం చేసుకునే ప్రమాదముందని, అదే జరిగితే మొత్తం నోటిఫికేషన్ నిలిచిపోతుందని అధికారులు వివరించారు. నోటిఫికేషన్లో ఉన్నట్లు బయోమెట్రిక్ విధానం అమలు చెయ్యలేదన్న ఏకైక కారణంతో రెండోసారి గ్రూప్ వన్ పరీక్షను హైకోర్టు రద్దు చేసిందని సీఎంకు గుర్తు చేశారు. యూపీఎస్సీ వర్సెస్ గౌరవ్ ద్వివేది కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఉదహరించారు. నోటిఫికేషన్లో పేర్కొన్న దానికంటే ఎక్కువ మందికి అవకాశమిస్తే ముందు ఉన్న వాళ్లకు అన్యాయం జరిగినట్లేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందన్నారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలన్న డిమాండుపైనా సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో చర్చించారు. పరీక్షల ప్రక్రియ కొనసాగుతున్న సమయంలో పోస్టులు పెంచడం కూడా నోటిఫికేషన్ను ఉల్లంఘించినట్లే అవుతుందని అధికారులు వివరించారు. గ్రూప్ వన్కు కొత్త నోటిఫికేషన్ ఇచ్చినందున పోస్టుల సంఖ్య పెంచడం సాధ్యమైందని, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నోటిఫికేషన్లకు అలాంటి వెసులుబాటు లేదని చెప్పారు. గ్రూప్ టూ, డీఎస్సీ పరీక్షలు ఒకదాని వెంటే ఒకటి ఉండడంతో అభ్యర్థులు నష్టపోతున్నారని విద్యార్థి, యువజన నాయకులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. జూలై పదిహేడు నుంచి ఆగస్టు ఐదు వరకు డీఎస్సీ పరీక్షలు, ఆ తరువాత వెంటనే ఏడు, ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ ఉండడంతో ప్రిపరేషన్కు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. వరుస పరీక్షల తేదీల విషయంలో టీజీపీఎస్సీ, విద్యాశాఖతో చర్చించి తగిన నిర్ణయం తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం తమ ప్రభుత్వం ఇప్పటికే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు ఉద్యోగ నియామకాలు చేపట్టిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న group one, group two, group three నియామకాలకు ఉన్న కోర్టు చిక్కులన్నింటినీ అధిగమించిందని చెప్పారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి జాబ్ క్యాలెండర్ విడుదల చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం వివిధ నియామక బోర్డుల పరీక్షలకు ఆటంకాలు ఏర్పడకుండా నిరుద్యోగులకు పూర్తి న్యాయం జరిగేలా క్యాలెండర్ రూపొందిస్తామన్నారు. తమ ప్రభుత్వం నిరుద్యోగుల విషయంలో కీలక కసరత్తు చేస్తుంటే కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని రేవంత్ రెడ్డి మండిపడ్డారు. కొందరు చేసే కుట్రలతో నోటిఫికేషన్లలోని నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ నిలిచిపోయి నిరుద్యోగులు మరింత నష్టపోతారని సీఎం స్పష్టం చేశారు. పరీక్షలు జరుగుతున్న సమయంలో ఇష్టమొచ్చినట్లు నిబంధనలు మారిస్తే తలెత్తే చట్టపరమైన అంశాల్ని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం తగిన నిర్ణయం తీసుకుంటుందని సీఎం తెలిపారు. గత ప్రభుత్వం మాదిరిగా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే నిరుద్యోగులకు న్యాయం జరగకపోగా ఇప్పుడున్న నోటిఫికేషన్లు కూడా రద్దయ్యే ప్రమాదముందని రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు.